చెప్పండి అమ్మా.
కాలు బె మాకు బెడ్రూమ్లు ఇచ్చినా, డబల్ బెడ్రూమ్లు ఇచ్చినా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా పోతాం.
ఉమ్, ఇది ఇస్తలేరా? మరి ఇక్కడ నుంచి ఖాళీ ఖాళీ చేయమని అప్పుడు క-
ఇస్తలేరు, ఇస్తా అంటారు, ఇస్తలేరు. ఖాళీ చేయమంటుండ్రు, అన్నీ చేయమంటారు, సతాయిస్తారు మమ్మల్ని వచ్చి.
ఉమ్.
పెట్రోల్ పోసి అంటు పెడతాంటారు, అది పోసి అంటు పెడతాంటారు. తెల్ల నాకు భయం కూడా, భయం నిద్రపోతలేము.
ఎందుకు పెట్రోల్ పోసి ఎందుకు అంటు పెడతారు?
ఎందుకు అంటు పెడతారు మాకేం తెలుసు, గుడిసెలు అంటు పెడతాంటారు.
అంటే మీలాంటి నిరుపేదలకి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం అని చాలా వార్తలు వస్తున్నాయి, మీకు ఏమైనా?
ఎవ్వరు ఇస్తలేరు సార్, మాకు ఎక్కడ లేదు, ఏం లేదు, ఎవ్వరు ఇస్తలేరు, సాయం చేస్తలేరు.
ఉమ్.
మీనికి మీనికి వస్తారు, లేదు,
అంటే కనీసం మీకు పొలం అవి చిలకలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, లేదు సార్, ఏం లేదు.
నిరుపేదలు.
ఏ చేతుల మీద బతికేటోళ్ళం, కూలి నాలి చేసుకొని.
మరి మీలాంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి కదా అమ్మ,
ఇస్తలేరు సారు, ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అంటారు, ఇస్తలేరు. అన్ని మీడియాలు తీసుకుపోతురు, అవి మాట్లాడుతురు కానీ ఏమి ఇస్తలేరు.
మీకేం ఇస్తలేరు. మరి ఎట్లా రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఎట్లా ఉంది మరి?
దే దేవేంద్ర రెడ్డి ఏం పరిపాలన చేస్తున్నా, మా పరిపాలన చేస్తున్నా, అన్నం లేకుండా గంజి లేకుండా.
ఉమ్.
చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఏమి మాకు అవకాశం చూపిస్తలేడు ఆయన.
అంతేనా?
ముందుకే వస్తలేడు, మా కోసం ఏం చూస్తలేడు. మేము
అంటే పేదల ప్రభుత్వం అని ఆయన అంటాడు, మీరేమో మీకోసం.
లేదు సారు, రెండేళ్ళ నుంచి పోయిన గణేశుల పండుగ అప్పటి నుంచి ఇప్పుడు గణేశుల పండుగ దగ్గర ఆయన చేసిన న్యాయమే లేదు మాకు,
ఆ.
చేసిన న్యాయమే లేదు. అన్యాయంగా మమ్మల్ని అయితే గోస ఉచ్చుతురు. అప్పుడు వచ్చి కోలు టుట్టిగిన మొత్తం చిన్న చిన్న పిల్లలు, కడుపుతోటి ఉన్న మనుషులు, గిన్నెలు చెమ్ములు అలా పోతే కూడా అట్లనే రోడ్డు మీద ఇక్కడ గణేష్ని పెట్టుకున్న ఆనలు ఉంటిమి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ మా ఆయనకనే అంటారు, మాకేనైనా చూపెట్టారు సార్ పోతామంటే ఏడ చూపిస్తలేరు,
మీకు అంటే మీరు పేదోళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకుంటున్నావు, ఇక్కడ తీసేస్తుర్రు, మళ్ళీ మీకు ఇల్లులు ఇయ్యి అంటున్నావు, అవి ఇస్తలేరు.
ఇస్తలేరు, చూపిస్తలేరు. ఏం చేయాలి, ఎవరి మీద కొట్లాడాలి మేము పోయి గరీబ్ వాళ్ళు.
ఉమ్. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ, ఇక్కడ కావచ్చు ఊర్లల్లో సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు అని.
ఊర్లలో ఏం లేదు సార్, ఇక్కడనే ఉన్నాయి, మాకు హైదరాబాద్లోనే ఉన్నాయి, మాకు ఎక్కడ ఏం లేదు.
మీకు ఇక్కడనేనా? ఉమ్. ఉమ్.
ఓట్లు వేసినాం కానీ ఆయన వస్తాడని మాకు తెలియదు. కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఇటు చేయలేడు, ఈయన వచ్చిన కానించి ఇటు చేస్తుండు.
ఉమ్. మళ్ళీ వేస్తారా ఓటు మనకి రేవంత్ రెడ్డికి?
మాకు ఏమైనా చూపిస్తే వేస్తుంటే మళ్ళీ రేవంత్ రెడ్డికి సింగేడ ఉన్న ఇంటికి కొరుక్కొని బెరబెత్తాలు తిరగాలి మేము.
ఎందుకట్లా?
మరి మాకు న్యాయమే చేయపాయ ఆయన.
ఆ.
కూలి కూడా సరిగా దొరుకుతలేదు, ఇంకేడ తిండికి తిండి లేదు.
ఆ.
మేము ఓట్లేసి గెలిపించి ఏడ మంచిగా ఆయనకు ఏం
అంటే ఆయన ఏమంటుండంటే మళ్ళీ నాకు మహిళలు అందరూ ఓట్లు వేస్తారు అంటుండు, మీరు వేస్తారా?
ఓట్లు వేస్తారంటే మేము వెయ్యం, మాకు ఎక్కడ ఇయ్యం, మేము వెయ్యం.
అంతేనా? ఆ, ఓకే.
చాలు.